Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో బియ్యం పిండితో Punugulu చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్. ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా చేసుకోండి. ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతాయి కూడా. Punugulu కోసం ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. దాంట్లో 2 కప్పులు బియ్యం పిండి వేసుకోండి. 2 కప్పులు బియ్యం పిండికి నేను ఇక్కడ 1 కప్పు పెరుగు తీసుకుంటున్నాను. 1 కప్పు పుల్లటి పెరుగు వేసుకోండి. పుల్లటి పెరుగు అయితేనే ఈ పునుగులకి టేస్ట్ చాలా బాగుంటుంది. సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని పెరుగుతో, తర్వాత మిగతాది కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇలా పిండిని కలిపేసి ఒక గంట సేపు అయినా సరే ఈ పిండిని నానబెట్టుకోండి. ఇక్కడ చూడండి, పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఒక గంట సేపు మూత పెట్టుకొని పక్కన ఉంచేసుకోండి. పిండి అనేది మనకి బాగా నానుతుంది. ఇలా నానిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, కరివేపాకును వేసుకోవాలి. ఒక పక్క ఆయిల్ కూడా పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకోండి. అది వేడవుతూ ఉంటుంది. ఇంతలోకి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చిన్న చిన్న పునుగుల్లా వేసుకోండి. కళాయిలో ఎన్ని అయితే పడితే అన్ని వేసుకోండి. వేసుకొని అటు ఇటు కదుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. అంతే, చూసారు కదా, వేడి వేడిగా బియ్య పిండితో చేసిన Punugulu చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద ఒకసారి ట్రై చేయండి. ఇది కొబ్బరి చట్నీతో కానీ, లేదంటే పల్లీ చట్నీ, లేదంటే టమాటో చట్నీతో, అల్లం చట్నీ, దేనితో అయినా చాలా బాగుంటాయి టేస్ట్. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.